Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ట the beast twenty four episode యార్. నెక్స్ట్ డే ఇది వరకు కంటే అందం మీద కొంచెం శ్రద్ధ చూపిస్తూ రెడీ అయింది ప్రజ్ఞ. అసలే పాలల్లో ముంచి తేలినట్లు ఉండే దేహం కాస్త మెరుగులు దిద్ది శారీ సెలక్షన్ కొంచెం హై పెంచేసరికి మరింత మెరిసిపోతుంది. అమ్ములు అంటూ కళ్ళ నిండుగా చూస్తూ ఎంత ముద్దుగా ఉన్నావురా అని చేతులతో మూటికలు విరిచి ఉండు అంటూ కంగారుగా కిచెన్లోకి వెళ్ళి ఉప్పు తెచ్చి దిష్టి తీసింది రాజ్యం. చిన్నగా నవ్వి నీది మరీ చేదస్తమాయమ్మా అని బ్యాగ్ తీసుకుని బై అని వెళ్ళింది ప్రజ్ఞ. ఆఫీసులోకి ఎంటర్ అయింది. తనకంటే తన మేని సుగంధం గాల్లో ట్రావెల్ చేస్తూ వెళ్ళి అందరికీ తన రాక చెబుతుంటే తన చిరుమువ్వల శబ్దం వినసొంపుగా విష్ చేస్తుంది. ఆ సౌండ్ ఒక్క ప్రజ్ఞ రాకనే తెలిసేలా చేసి అందరి హెడ్స్ ఆటోమేటిక్గా టర్న్ అవుతాయి ఆమె వైపు. ఆమె మొహంలో తేజస్సు చూసి కొందరు ముచ్చట పడితే అవికా బ్యాచ్ కుళ్ళుకు చేస్తారు. ఎవరి వైపు వారు చూపు కూడా చూడకుండా డైరెక్ట్గా తన సీట్ దగ్గరికి వెళ్ళిపోయింది ప్రజ్ఞ. చూడవే ఎంత బలుపో, ఎవరిని విష్ కూడా చేయకుండా ఎలా వెళ్తుందో అంది ఒక తిప్పుళ్ళ గరగ తిప్పుకుంటూ. దీనికి బాగా యాటిట్యూడ్ ఎక్కువైందే, నన్నే బకరాన్ చేసింది, ఉండు ఒక చూపు చూసొస్తా అంది లేస్తావిక. ఏయ్ సార్ వచ్చే టైం చూసారంటే నీ పని గోవింద, అది ఎక్కడికి పోతుంది తర్వాత చూసుకుందాం అంది ఒక పుల్లమ్మ. టైం చూసుకుని వసి వచ్చే టైం కావడంతో కామైంది అవిక. వసి స్టైల్గా పాకెట్లో హ్యాండ్స్ పెట్టుకుని మరో చేత్తో హెయిర్ సెట్ చేసుకుంటూ ఎంటర్ అయ్యాడు. అందరూ వినయంగా విచ్చేస్తుంటే తల కూడా తిప్పకుండా వెళుతూ వారచూపులు ప్రియసఖి మీద విసురుతూ వెళ్తూ తన క్యాబిన్లోకి. రఘు తన డైలీ షెడ్యూల్ తీసుకుని వెళ్తూ, ప్రజ్ఞ నిన్న వేసిన డిజైన్స్ తీసుకురా అని చెప్పాడు. ఓకే సార్ అంది లైట్ స్మైల్తో ప్రజ్ఞ. డిజైన్స్ తీసుకుని వసి క్యాబిన్కి వెళ్ళింది. ప్రజ్ఞను చూసి ఇదేంటి ఎలా ఉంది, నన్ను చంపడానికి డిసైడ్ అయింది ఇది అని ఒక్కపోసినట్లుండి ఉఫ్ అని ఊదుకుంటూ సిస్టంలో వర్క్ చేస్తున్నట్లు బిల్డప్ కొడుతూ తనలో రేగిన దాహాన్ని అణుచుకోవడానికి అష్ట కష్టాలు పడుతూ లోలోనే అల్లాడుతున్నాడు పిల్లగాడు. సార్ అంటూ నెమ్మదిగా పిలిచి ఫైల్ అంది క్యూట్ పప్పీలా చూస్తూ. వెయిట్, అర్జెంట్ మెయిల్ పంపుతున్నా అని రఘు నువ్వు వెళ్ళు నేను పిలుస్తా అన్నాడు వసి. ఓకే సార్ అని వెళ్ళాడు రఘు. రఘు డోర్ దాటగానే రిమోట్తో డోర్ లాక్ చేసి గబాలను సీట్ నుండి లేచి ఒక కంగలో ప్రజ్ఞను చేరి వాటేసుకుని ముద్దులో ముంచెత్తాడు వసి. ముద్దులకు ఉక్కిరి బిక్కిరయింది. మెడవంపులో సీట్ బయట ఇస్తూ ఎందుకు ఎంత చంపుతున్నావు అన్నాడు సోఫాలో కూర్చుని తనని ఒడిలో కూర్చోబెట్టుకుంటూ వశిష్ట. నేనేం చేశాను సార్ అంది ఇన్నోసెంట్గా చూస్తూ ప్రజ్ఞ. ఇలా రెడీ అయ్యి మళ్ళీ ఏం చేశానంటావే రాక్షసి, నన్ను అల్లాడించాలనే కదా ఇలా రెడీ అయ్యింది అని నడుము మడతలు సవరిస్తూ చిన్నగా ఫ్రెష్ చేశాడు వశిష్ట. టెన్షన్ పడుతూ వదలండి సార్, ఎవరైనా వస్తే చాలా ఎంబారసింగ్గా ఉంటుంది అని అంది ప్రజ్ఞ.
నిన్ను ఇప్పుడే ఎత్తుకుపోయి ఎవరూ లేని ప్లేస్లో మనమిద్దరమే ఉండే ఏకాంతంలో ఈ కాంతని ప్లేస్ తీసుకుపోవాలనుందే అని హస్కీ వాయిస్తో అంటూ పెదవులతో చెవి మీద రాస్తూ చెవి తమ్మిళ్ళాగాడు. వెచ్చని ఆవిరి చెవి నుండి చెంపల వరకు వస్తూ చిన్నగా మూనింగ్ సౌడించింది ప్రజ్ఞ. తన ముద్దుకి రెస్పాండ్ అవుతున్న ప్రజ్ఞను చూసి మరింతగా అదుముకుంటూ బంగారం అంటూ మత్తుగా పిలిచాడు వశిష్ట. అరమేడ్పుడుగా విచ్చిన నయనాలను అందంగా తిప్పి చూస్తూ హా అంది చిన్నగా. మన హనీమూన్ ఎక్కడ ప్లాన్ చేసుకుందాం అన్నాడు చేతులతో తనువంతా వీణలా మీటుతూ. సిగ్గుతో వసి ఎదలో గువ్వలా వదిగింది నవ్వుతూ. చెప్పరా ప్లీజ్ అన్నాడు పెదవులతో వీపు మీద అద్దుతూ చిన్నగా మునిపంటి ఘాటు పెట్టి. అలా కొరకగానే ఒళ్ళంతా చిన్నగా జరికిచ్చి షివరైంది ప్రజ్ఞ. తనకు ఎలాంటివి ఏమీ తెలియని తన మనసుకు తెలిసాక మరింత ఇష్టం ప్రేమ పొంగుకు వచ్చి ఓ బేబీ చంపేస్తున్నావే నువ్వు అంటూ ఆపుకోలేని తమకంతో ప్రజ్ఞని విల్లులా వంచి దొరికిన చోటల్లా ముద్దులు గుప్పిస్తూ కంట్రోల్ తప్పి చీర సైడ్కి జరిపి కలువులా విచ్చిన నాభిని చూసి మరింత సెగలు పుట్టి వంగి నాలుకతో నాభి లోతులోని కొలుస్తూ ముద్దులు పెడుతూ పొట్ట మీద పెదవులతో రాశాడు వశిష్ట. వసీ పెదవులు చేతులు గారడీలో కూరుకుపోయి తన ఒళ్ళుని అతని స్వాధీనం చేసేసి అతని తలని మరింత తనకే సర్దుకుంటుంది ప్రజ్ఞ. నెలవంకలాంటి నడుముని మీటుతూ చిన్నగా ఫ్రెష్ చేసి ముద్దులు పెడుతూ చిరుగాట్లు పెడుతూ చేతులు ఎక్కడెక్కడికో వెళ్ళి తడుముతుంటే ఆ చేతిని పట్టుకుని ప్లీజ్ అంది చిన్నగా ప్రజ్ఞ. తనలోని విచక్షణ మేలుకుని నెమ్మదిగా తల ఎత్తి పెదవుల మీద పెదవులద్ది లేపి సారీ బంగారం, నిన్ను చూస్తే అవుట్ ఆఫ్ కంట్రోల్ నా మనసు తనువు కూడా అని నవ్వాడు వసి. తల సైడ్కి వంచేసింది ఏమీ మాట్లాడలేని పరిస్థితిలో. తనెందుకు ఇంత బలహీనపడుతూ అతని సాంగత్యంలో ఎందుకు తనని తానే మర్చిపోతుంది? ఇది ప్రేమనా? ప్రేమంటే ఇదేనా? మనసు కోరుకున్న మనిషి ఏం చేసినా అడ్డం చెప్పలేనంత వీక్ మైండ్ అయిపోతామా అని తను తానే తర్కించుకుంటూ నిలబడిపోయింది ప్రజ్ఞ. ఏంజిల్ ఏంట్రా అంత డీప్ థింకింగ్ చేస్తున్నావు అని రేగిన జుట్టుని చెవ్వెనుక సర్దుతూ నుదుట సింధూరం సరిచేస్తూ don't feel, నువ్వు నా హక్కుగా భావించి నిన్ను టచ్ చేశాను. నువ్వంటే నాకు రాంగ్ ఇంటెన్షన్ ఏమీ లేదు. నువ్వంటే పిచ్చి, అది ఎప్పటి నుంచో టైం వచ్చినప్పుడు నీకే చెప్తాను, ఓకే అంటూ స్మూత్గా హత్తుకుని నుదుటిని కిస్ చేసి వసి. అతని మాటలో ప్రేమని కళ్ళతో ఇష్టం చూసి నేను కలకనడం లేదు కదా అంది అతని చెస్ట్ మీద తలవాల్చి బేలగా చూస్తూ ప్రజ్ఞ. చిన్నగా నవ్వి కలకాదు ఏంజిల్, it's true యార్, కొన్ని లెక్కలు సరిచేసి నిన్ను పూర్తిగా నా దాన్ని చేసుకుని మన ఇంటికి తీసుకుపోతాను అన్నాడు వసి. అందమైన చిరునవ్వు విరిసింది ప్రజ్ఞ పెదవుల మీద. ఎంతలో డోర్ సౌండ్ వచ్చింది. తన సీట్లోకి వెళ్ళి కూర్చుని కమిన్ అన్నాడు గంభీరంగా. ఇంకెవరు, ఆత్రపు పక్షి అవిక. ప్రజ్ఞ సీటు దగ్గరకు వెళ్ళింది. తను లేకపోయేసరికి వసీ దగ్గరే ఉంటుందని గెస్ చేసి సిగ్నేచర్ వంక పెట్టుకుని ఊడిపడింది. సీరియస్గా ఫేస్ పెట్టుకుని ప్రజ్ఞతో వర్క్ గురించి డిస్కస్ చేస్తూ, ఈ డిజైన్ ఇంకా పర్ఫెక్ట్గా రావాలి, ఓకే ఇది చేంజ్ చేయి అన్నాడు. ఓకే సార్ అంటూ బుద్ధిగా తల ఊపుతూ చెప్పింది ప్రజ్ఞ. తల ఎత్తకుండా ఇక్కడ తోలుబొమ్మలాట ఏమైనా జరుగుతుందా, అంత ఇంట్రెస్టింగ్గా చూస్తున్నావు అంటూ కోపంగా ప్రశ్నించాడు వశిష్ట. అప్పుడు స్పృహలోకి వచ్చి సారీ సార్ అని ఈ ఫైల్ మీద మీ సైన్ కావాలి అంది ఇకిలిస్తూ అవిక. వియర్డ్ లుక్తో ఈ ఫైల్తో నీకు సంబంధం ఏంటి, ఇది రూపేష్ వర్క్ కదా అన్నాడు వసి. అంత సూటిగా అడిగేసరికి గతుక్కుమని అది సార్ తను బిజీ అందుకే నేర్చా అంది ప్రజ్ఞ ముందు షేమ్గా ఫీల్ అవుతూ అవిక. ఓకే గుడ్, రేపటి నుండి నువ్వు ప్యూన్ పోస్ట్లోకి షిఫ్ట్ అవ్వు, నువ్వు నీ వర్క్లో ఏం ఊడపొడిచేది లేదు కానీ అన్నాడు ఫైల్ చూస్తూ సిగ్నేచర్ చేస్తూ వశిష్ట. అది విని ప్రజ్ఞకు చచ్చేంత నవ్వు వచ్చింది. నవ్వితే ఏడ్చేస్తుందని లోపల నుండి బొగ్గలు కొరుకుంటూ కష్టపడి ఆపుకుంటూ తల పక్కకు వంచేసింది. సార్ అంటూ ఏడుపు మొహం పెట్టింది ప్యూన్ అనగానే అవిక. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, పక్క వాళ్ళ వర్క్లో వాళ్ళ పర్సనల్స్లో ఇంటర్ఫేర్ అయితే గేట్ బయట ఉంటావు, గెట్ అవుట్ అని ప్రజ్ఞ వర్క్ చూడు గో అన్నాడు వసి. ఓకే సార్ అని వెళ్ళింది ప్రజ్ఞ. ఏదో ఊహించుకుని వస్తే దీని బ్యాగ్ పగిలి మొహం వేలాడేసుకుని వెళ్ళింది అవిక. వర్క్తో మధ్య మధ్యలో వసి చేసే అల్లరి రొమాన్స్తో టూ డేస్ ఈజీగా గడిచిపోయింది. పూజ తన పేరెంట్స్ మీద యుద్ధం చేసి ముంబై ట్రైన్ ఎక్కేసింది. వసీతో చెప్పడంతో డ్రైవర్ని పంపి పూజని రిసీవ్ చేసుకుని ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేయమన్నాడు. ఫోటో ఉండటంతో గుర్తుపట్టి తీసుకెళ్లి కారులో లగేజ్ పెట్టాడు. ఎక్కి కూర్చుని బేబీ నా కోసం కారు పంపింది, గుడ్ అయితే బేబీ బాగుంది అనుకుంది పూజ. పూజని చూసి రా పూజ, చాలా రోజులైంది నేను చూసి అంటూ ఆప్యాయంగా పలకరించింది రాజ్యం. హా ఎలా ఉన్నారు అని ఫ్లాట్ చూస్తూ నైస్ అంది నవ్వుతూ పూజ. ఫ్రెష్ అవ్వు, టీ తీసుకొస్తా, మిన్ను బంగారం వస్తుంది పది నిమిషాల్లో అని వెళ్ళింది కిచెన్లోకి రాజ్యం. రూమ్కి వెళ్ళి డ్రెస్ తీసుకుని ఫ్రెష్ అయ్యి వచ్చింది. మిన్ను వచ్చి మొహం అంతా నవ్వు చేసుకుని హాయ్ ఆంటీ అంటూ పూజ మీదకి ఎగిరి మెడ చుట్టూ చేతులు బిగించి పట్టుకుని మిస్ you అంది నవ్వుతూ. ముద్దులు పెడుతూ మిస్ you two బంగారం అంది నవ్వుతూ పూజ. బొగ్గ మీద కిస్ చేసి నవ్వింది మిన్ను. తను తెచ్చిన ఐస్ క్రీమ్ ఇస్తూ నా బంగారానికి ఐస్ క్రీమ్ అంది పూజ. హాయ్ ఐస్ క్రీమ్ అని మెరిసే కళ్ళతో అందుకుని thanks aunty అంది మిన్ను. బంగారం ఫస్ట్ ఫ్రెష్ అయ్యి తినాలి అంది ఐస్ క్రీమ్ తీసుకుంటూ రాజ్యం. గుర్రుగా చూస్తూ ఆయమ్మ బ్యాడ్ గర్ల్ ఆంటీ అంది ఉక్రోషంతో మిన్ను మొహం కందగడ్డలా చేసుకొని.
పక్కున నవ్వేసి, నిజమే బంగారం, ఆయమ్మకు పనిష్మెంట్ ఇద్దామే అని ఒడిలో కూర్చోబెట్టుకుని తనే తినిపిస్తూ, చేతులకు జంప్స్ ఉంటాయి, అవి నోట్లోకి వెళితే పొట్ట పెయిన్ వస్తుంది అని, ఈ బుజ్జి టమ్మీలో నొప్పి వస్తే నువ్వు ఏడుస్తావు, నువ్వు ఏడుపు చూసి మీ అమ్మ ఏడుస్తుంది, అమ్మ ఏడుపు చూసి ఆయమ్మ ఫీల్ అవుతుంది, అందుకే ఆయమ్మ అలా చెప్పింది తెలిసిందా అంటూ లిప్స్ని క్లీన్ చేసింది పూజ. హ్మ్ అంటూ ముద్దుగా తల ఊపి వెంటనే రాజ్యం కాలు చుట్టేసి సారీ అయ్యమ్మ అంది సిన్సియర్గా మిన్ను. నా బంగారం అంటూ ముద్దులు పెడుతూ, నాకు సారీలు పూరీలు వద్దు, పద స్నానం చేస్తా అని పూజ టీ తాగని వెళ్ళింది రాజ్యం. సార్ నేను త్వరగా వెళ్ళాలి, పూజ వచ్చింది అని అంది ప్రజ్ఞ. తను నీ దగ్గరే ఉంటుంది కదే, ఇప్పుడు వెళ్తే టుమారో మార్నింగ్ వరకు దొరకవు అన్నాడు తినుకుతూ గారాలు పోతూ వశిష్ట. ప్లీజ్ నా బుజ్జి బంగారమే కదూ అంటూ చెంపలు పట్టుకుని ఊపుతూ ముద్దుగా బ్రతిమలాడింది. కిస్ చేయడానికి కూడా లేదు, ఎర్ర చెర్రీలా ఊరిస్తున్నాయి అన్నాడు కింద పెదవుని వేళ్లతో లాగుతూ. చిన్నగా నవ్వి వద్దు అనలేదే అంది ఫేస్ సైడ్కి తిప్పి సిగ్గుపడుతూ ప్రజ్ఞ. నీకు స్పెషల్గా గిఫ్ట్ ఇచ్చి ప్రపోజ్ చేసి అప్పుడు ఈ అదర మకరందాన్ని దోసేస్తానే, అందుకే ఆగుతున్నా అన్నాడు పెదవి చివర అంటీ అంటగా కిస్ చేసి. మీరే బిగ్గెస్ట్ గిఫ్ట్ నాకు, ఇంకే గిఫ్ట్ వద్దు బాబు అంది నవ్వుతూ ప్రజ్ఞ. దగ్గరికి లాక్కుని అలా అంటావా, మొగుడికి ముద్దు వచ్చినప్పుడే సంకెక్కాలి తింగరబుచ్చి, నా మూడ్ బాగుండి ఇస్తే తీసుకోవాలి, వద్దు అంటే మనకు చిరాకు దొబ్బి నువ్వు అరిచి గీపెట్టినా మళ్ళీ ఇవ్వమన్నా ఇవ్వను అన్నాడు నాలుగుతో బొగ్గ మీద ఆడిస్తూ. అదోలా చూస్తూ అదేంటి మరీ అంతలా ఉంటారా అంది. ఏదో నీ దగ్గర స్మూత్గా కూల్ స్మైల్తో తగ్గుతున్నా అని అన్ని చోట్ల ఇలానే ఉండనే, నీకే స్పెషల్ ఆఫర్ అన్నాడు. నాకు వార్నింగ్ ఇస్తున్నారా? అదే అనుకో, నాలో ప్రేమను చూడు, కోపం చూడకు, తట్టుకోలేవు, అసలే ముట్టుకుంటే డాగుపడుతున్నట్టుంటావు, మన ఫస్ట్ నైట్ రోజున నాకు చుక్కలే బేబీ అన్నాడు హస్కీ వాయిస్తో. ఆ చి మీకు ఎప్పుడు అదే ధ్యాస అంటూ చెస్ట్ మీద చిన్నగా కొట్టింది. కోడి వయసు జుమ్మంటూ కొత్త స్వరాలు సరికొత్త రాగాలు మాగా మారి ఒళ్ళంతా వింత కోరికలు రేగితే అది కాక ఏముంటుందే బంగారం. ఇప్పుడే ఈ క్షణమే నీతో సహా మన బెడ్రూమ్లోకి ల్యాండ్ అవ్వాలనుంది, బట్ టైం బ్యాడ్ అన్నాడు పెద్ద పిలుస్తూ వశిష్ట. ఆ టైం వచ్చినప్పుడు చూద్దాం, వదలండి వెళ్ళాలి అంది నవ్వుతూ ప్రజ్ఞ. టైం మనమే కల్పించుకోవాలి బేబీ, ఎవరో ఇవ్వరు, ఏది ఎవరు ఇవ్వరు, మనమే సాధించుకోవాలి. ఓకే బై, నైట్ కాల్ చేస్తా, కిస్ ఇవ్వాలి అన్నాడు వశిష్ట కళ్ళు రెపరెపలాడిస్తూ. ఎలా కుదురుతుంది, పూజ ఉంటుంది. నేను ఇవ్వను అంది బొంగమూతి పెట్టి. అది నీ ప్రాబ్లం, నాకు సంబంధం లేదు, నువ్వు కిస్ ఇస్తేనే నేను నిద్రపోతా, ఓకే బై అని బొగ్గ కిస్ చేశాడు. మొండి అంటూ గొణిగింది. యా కరెక్ట్, ఏంజల్ నాకు సొంతమైంది, దక్కించుకోవడంలో జగమొండిని, దానికోసం ఎంత దూరమైనా వెళ్తా, ఎంతైనా పోరాడతా అన్నాడు క్యాజువల్గా. అదే నిజం కాబోతుందని తెలియదు కదా బాబుకి. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.